తిరగబడితే ఇదే నడిగడ్డల మీ నెత్తురలుకుతాం. ఖబర్దార్ పెత్తందారి నా కొడకల్లరా.
ఆపు, ఆపు, ఆపు. ఎవరో ఊరేసుకుంటున్నారు.
ఏ, నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా పో.
అన్నా, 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 లేనా, ఏమైందన్నా? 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 లేనా?
ఏ, లే, లే, ఏమైందన్నా? ఏమైంది, లే.
ఎవరు మీరు? నన్నెందుకు బతికించారు?
ఎవరు నువ్వు? ఎందుకు ఉరేసుకొని చావాలనుకుంటున్నావు?
నీకు వచ్చిన బాధ ఏంటి
చెప్పు. ఈ భూమి పైన ప్రతి ఒక్కరికి సమస్యలే ఉంటాయి. అలా అని చావే పరిష్కారమా?
చెప్పు, ఎందుకు చావాలనుకుంటున్నావు?
నా పేరు మల్లయ్య. నాకు 4 ఎకరాల బీడు భూమి ఉండేది. నా భార్య, నేను దినసరి వ్యవసాయ కూలీలం. ఇలానే ఎన్ని రోజులు కూలి చేసుకుంటూ బ్రతకాలని, మన పొలంలో మనమే కష్టపడాలని మేము కూలీ నాలి పొయ్యి దాచుకున్న డబ్బుతో బోరు వేసుకున్నాం. కూలిపోయినన్ని రోజులు కడుపార తిని కంటి నిండా నిద్రపోయేవాళ్ళం. మేము బోరు వేసుకొని వ్యవసాయం మొదలు పెట్టాక అప్పటి నుండి కడుపు నిండా కూడు కరువైంది, కంటి నిండా నిద్ర కరువైంది.
అంటే వ్యవసాయం చేస్తే కష్టాల పాలేనా? నువ్వు రైతువై ఉండి నువ్వే ఇలా అంటే ఎలా? రైతు అంటే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు.
అవును సార్, రైతు లేనిదే రాజ్యం లేదు. నువ్వు అన్నావు చూడు రైతు రాజు అని, కానీ వినడానికి చాలా బాగుంటుంది. రైతు రాజు కాదు సార్, రైతు ప్రతిక్షణం శ్రమించే కష్టజీవి. ఈ దళారి వ్యవస్థ ఉన్నంత వరకు రైతు రాజు కాలేడు సార్. రైతు రాజు ఎప్పుడు అవుతాడంటే తన పంటను వ్యాపారి తన దగ్గరకు వచ్చి కొన్న రోజే రైతు రాజు అవుతాడు సార్. అప్పటి వరకు రైతు రాజు కాలేడు సార్.
అంటే దళారీ చేతుల్లో రైతులు మోసపోతున్నారా?
నీకు వచ్చిన కష్టం ఏంటో వివరంగా చెప్పు. నీకు వచ్చిన కష్టం ఏ రైతుకు రాకుండా చూసుకున్న బాధ్యత మాది.
అరే ఏమైంది మల్లయ్య, దిగులుగా కూర్చున్నావు? నిన్ననే బోరు వేసా అంటగా, బాగా నీళ్ళు కూడా పడ్డా అంటగా, సంతోషంగా ఉండాల్సింది పోయి దిగులుగా కూర్చున్నావు.
నిన్నే కలవాలనుకున్న జంబయ్య, నాకు నువ్వే ఎలాగైనా సాయం చేయాలి.
ఏం చెప్పు మల్లయ్య, నాకు చేతనైన సహాయం నేను చేస్తా.
ఏం లేదు జంబయ్య, బోరు నీళ్లు బాగాపడితే అప్పు నేనిస్తా నేనిస్తా అన్నారు. ఏదో కూలీ నాలిపోయి దాచుకున్న డబ్బుతో బోరు వేస్తే ఆ దేవుని పుణ్యాన నీళ్లు బాగా పడ్డాయి. అప్పిస్తానన్నోళ్ళ ఇప్పుడు చేతులెత్తేశారు. మాకు ఎట్లయినా కరెంటుకు మోటార్కు కావాల్సిన డబ్బు ఏడైనా తెలిసిన కాడ బాకీ పించు జంబయ్య, పుణ్యముంటుంది.
బోరు నీళ్ళు పడ్డాయి కదా, దిగులు పడకు, అప్పుడు నేను ఇప్పిస్తా. ఎంత కావాలో చెప్పు.
ఎంత మోటార్కు కరెంటుకు చూడు, మిగిలిన ఖర్చు ఏమైనా ఉంటే నేను చూసుకుంటా.
ఇప్పుడు మోటార్కు కరెంటుకు ఏం లేదన్నా 1 లక్ష రూపాయలు కావాలి. అంత బాకీ అంటే ఏ గంజులో కానీ, ఏ సౌకారు కానీ, ఏ బ్యాంకులో కానీ మన పేద రైతులకి ఇవ్వలేరు. మనకు బాకీ పుట్టాలంటే సీడు ఆర్గనైజర్ దగ్గర తప్ప ఎక్కడా దొరకదు. సీడ్ పత్తి పెడతానంటే నాకు తెలిసిన ఆర్గనైజర్ దగ్గర ఇప్పిస్తా. నువ్వు సరే అంటే రేపు వెళ్దాం.
సరే, నువ్వు ఎట్టంటే జంబయ్య.
అయితే రేపు వెళ్దాం.
ఏమే?
ఏమయ్యా?
బువ్వ పెడతా.
మలయా, ఓ మలయా,
చెప్పు జంబయ్య.
పోదాం పా మళ్ళా.
యాడికి? ఆర్గనైజర్ దగ్గరికి కదా?
ఆడికే.
సరే వస్తా.
సరే సరే.
ఏమే?
ఏమయ్యా?
పోయేస్తా.
ఎక్కడికి?
ఆర్గనైజర్ దగ్గరికి పోయేస్తా.
పోనే.
పోను పోను పోను.
జంబయ్య, ఇతనేనా మన ఆర్గనైజర్ రెడ్డి?
అతనే.
యాడో చూసినట్టుండా.
యాడ చూసింటివి?
ఇతని బర్రెలు గొర్రెలు కాస్తుండే. ఏం లేకుండా ఇంత పెద్ద సౌకర్యం ఎప్పుడాయప్పా? బాబా బాబా.
ఇతను ఒకటే కాదు, ఇక్కడ చాలా మంది వ్యాపారం చేస్తోళ్ళు, ఆర్గనైజర్లు పెద్ద పెద్ద కోటీశ్వర్లు అయినరు. నువ్వు కూడా రెడ్డి అని పిలుచు.
సరే సరే.
నీ సొమ్మేం పోదు.
సరే.
పోదాంపా.
సరే, పోదాం పా.
రాముడు, చేను బాగుందా?
అది మందు బాలేదయ్యా, చేను చచ్చింది కానీ పురుగు మాత్రం చావలేదు.
నమస్తే రెడ్డి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. జంబయ్య, ఎందుకు వచ్చారు?
ఏం లేదు రెడ్డి, మల్లయ్యకి డబ్బు అవసరం ఉంది, అందుకని తోలుకొచ్చా.
డబ్బులు డబ్బులు అంటే ఎక్కడి నుండి వస్తాయి? తెచ్చేవా నీకు మీకు చెట్ల కాస్తాయి అనుకున్నారా? చూశావు ఎంతమంది కూర్చున్నారో?
ఎట్లయినా చూడు రెడ్డి, నీ మీద ఆశతో వచ్చాం.
బాకీ అయితే ఇస్తా కానీ సీడు పత్తి మీద అయితే ఇస్తా, లేదంటే ఒక్క రూపాయి ఇవ్వను.
సరే రెడ్డి, సీడ్ పత్తి మీద రెడ్డి.
సరే సరే జంబయ్య, ఇక రూల్స్ అన్నీ మల్లయ్యకి చెప్పినావా?
ఆ రెడ్డి, చెప్పినా. మల్లయ్య, భూమి పత్రాలు.
ఎంత కావాలో జంబయ్య?
రెండు అడుగునా?
సరే సరే, రెండు అడుగు.
రెడ్డి, 2 లక్షలు రెడ్డి.
2 లక్షలు అయితే ఇవ్వను, కానీ లక్ష అయితే ఇస్తా. ఇప్పుడు 50 ఇస్తా. 20 రోజులైనాక మళ్ళీ 50,000 ఇస్తా, వచ్చి తీసుకొని పోండి.
సరేనా మల్లయ్య?
ఏ గుమస్తా, ఇట్రా.
వస్తున్నాయా, చెప్పండి అయ్యా.
మల్లయ్య పేరు మీద ఓ 1,00,000 రూపాయలు కాగితం రాపించుకో.
పోయేస్తాం రెడ్డి.
ఇంటికి పోయినాక మోటార్ తెచ్చుకో మల్లయ్య.
తెచ్చుకున్నా మరి.
మరేమన్నా చాయ్ పాని?
చాయ్ తాదంపా.
చా అంటే ఆ చాయ్ కాదు, మందుగిందు.
మందు నాకు అలవాట్లేదు, నీకు తెలుసు కదా జంబయ్య.
ఇంత అప్పిప్పించినా నా కోసం తాగలే ఒకరోజు ముందు.
సరే సరే తాదంపా.
ఈయన ఇంకా రాలే, మొబ్బైపోయి ఎప్పుడొస్తాడో ఏమో.
ఈ జంబయ్య వద్దు వద్దంటే మరింత మందు పోసే ఇది ఏమంటుంది ఏమో, మా పిల్లల కన్నా ఏమన్నా పట్ట. ఇదేం లైట్ వేసిందో లేదా, మెట్లు కానరు ఏం కానరు. ఏ ఏ ఏ
ఏమయ్యా, వెళ్ళిన పని అయిందా ఇంతకీ?
అయ్యింది, పట్టు లెక్క చేసి ఇంట్లో పెట్టు.
ఏమయ్యా ఏమయ్యా,
ఏ ఏం చెప్పు.
ఏంటి 48,000 ఉన్నాయి?
అవునే, రెడ్డి 50,000 ఇచ్చాడా, ఇంకా 50,000 20 రోజులకి ఇస్తున్నాడు.
మరి 48,000 ఉన్నాయి, మిగతా 2,000 ఏవి?
ఖర్చు అయినాయే.
ఏం ఖర్చు అయినాయి?
హే, ఏం ఖర్చు అయ్యానో నీకు అవసరమా? ఎంత ఉండాలో అంత ఉండు.
ఏం నోరులేస్తుంది, తాగొచ్చావా?
అవు తాగొచ్చా.
ఏం ఎప్పుడు లేని కొత్త అలవాటు?
మన కోసం 2 రోజులు తిప్పలు పడి జంబయ్య అప్పిప్పిస్తే నోరు తెడిచినందుకే కొంచెం తాగొచ్చామే.
అడిగితే తాపియాలి కానీ నువ్వు తాగి రావడం ఏంటి?
తన దగ్గర డబ్బులు లేవని తాపండి అని అడుగుతాడా? మనం తాపితే తాగుతాడా? నోరు మూసుకో.
సరే గాని బువ్వ పెట్టుకొని రానా, తిని పడుకుందాం. పిల్లలు నాన్న ఏం తీసుకొస్తారని చెప్పి ఇప్పుడు వరకు ఎదురు చూసి ఎదురు చూసి పడుకున్నారు.
సరే నేను తినొచ్చా కానీ నువ్వు తిన్నావా?
ఎప్పుడైనా నేను ఇడిచి తిన్నానా అయ్యా?
సరే తినరా పండుకుందాం.
ఏమయ్యా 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 ఏం ఆలోచించి కూర్చుంటే ఏమొస్తుంది? పట్నం వెళ్ళి మోటార్ పైపులు తీసుకురండి.
తెస్తా కానీ 48,000 సరిపోవు కదే.
మరెలా?
ఏమనుకోనంటే ఒక మాట అడుగుతానే.
ఏం చెప్పండి?
ఏం లేదే, నీ దగ్గరున్న సొమ్ము గిట్టిస్తే వాటిని తాకట్టు పెట్టి మనకు కావలసిన మోటారు పైప్ సామాన్లు తీసుకొస్తానే.
దయచేసి నా సొమ్ము జోలికి రావాకండి, మీకు దండం పెడతా.
ఏమి నీది నాది అంటున్నావు? నేను ఎవరి కోసం అడుగుతున్నా? మన కోసమే కదా. నేనేమన్నా కళ్ళు సారదాడడానికి అడుగుతున్నానా? మన సంసారం కోసమే కదే.
మీరేమైనా చెప్పండి, నేను మాత్రం ఇవ్వను.
అది కాదే నేను చెప్పేది నువ్వు. మనం ఇప్పుడు పండించేది తెల్ల బంగారం, అంటే సీడిపత్తి. మనం ఎంత కష్టపడితే మన ఇంట్లో అంత బంగారం. మన పిల్లలు మనలా కష్టపడకుండా మన సంసారం కోసమే కదే నేను అడిగేది. కొంచెం ఆలోచించే.
సరే అండి, మన సంసారం కోసమే కదా, తీసుకెళ్ళండి.
చాలా మంచిది.
సరే తీసుకొస్తా, ఒక్క నిమిషం ఉండండి. ఇగో తీసుకొని వెళ్ళి సామాన్ తీసుకురండి సర్నా. జాగ్రత్త జాగ్రత్త అండి. రే లే లే. ఏమయ్యా ఏమయ్యా, పొద్దు ముక్కుతుంది, పోదాం పాయే.
సరే పోదాం పోదాంపా.
హలో.
హలో సార్, మేము స్కూల్ నుంచి ఫోన్ చేస్తున్నాం.
చెప్పండి మేడం.
మీ పిల్లల స్కూల్ ఫీజు చాలా పెండింగ్లో ఉంది, వచ్చి ఫీజు క్లియర్ చేయండి.
ఇంకా పంట చేతికి రాలే మేడం, చాలా ఇబ్బందిగా ఉంది. మాకు కొంచెం గడువు ఇవ్వండి మేడం.
సార్, మీకు చాలాసార్లు టైం ఇచ్చాము. రేపు ఫీజు కడితేనే మీ పిల్లల్ని స్కూల్కి పంపండి, లేదంటే మీలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, అక్కడికి పంపండి. డబ్బులు కట్టలేదు కానీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కావాలంట.
Madam hello, hello madam, madam hello. వరి నాటేస్తుంటేమో వాటి ఖర్చు తినాలి. సీడ్ పత్తి ఏమో 6 నెలలు లెక్కలంటుండ్రు. ఈ స్కూళ్ళకి ఏం చెప్పాలో, తెచ్చిన కాడ ఏం చెప్పాలో.
ఏ మల్లయ్య, ఇట్లరా.
అయ్యా చెప్పండి అయ్యా.
ఏ పైకి రావయ్యా. నిన్ను నమ్మి మందులు ఉద్ధరించి తప్పు చేసింది నేను. నువ్వెందుకు మల్లయ్యా తలదించుకెళ్తున్నావు?
నీ బాకీ కట్టి తలెత్తుకొని తిరగాలనుందయ్యా, కానీ
ఏమైంది? ఈ సంవత్సరం పంటలు బాగానే పండాయి కదా.
పంట పండిన మాట నిజమేనయ్యా. ఒకేడు ఎర్ర తెగులు వచ్చింది, ఒకేడు సీడ్ ఫెయిల్ అయింది. ఆ రెండు పంటలకు ఆర్గనైజర్ దగ్గర తీసుకున్న బాకీ వడ్డీకే సరిపోయిందయ్యా. ఈసారి బుడ్డల పంట వేశాను. ఇది ఒక్కసారి గడువివ్వండి అయ్యా. నీ బాకీ ఎలాగైనా తీరుస్తాను. ఇది ఒక్కసారి గడువివ్వండి అయ్యా.
ఇలాగే ఎన్నిసార్లు కథలు చెప్తావు? మందులు ఏమైనా మా ఇంట్లో తయారవుతావా? మా పిల్లల సొమ్ము తాకట్టు పెట్టి వ్యాపారం చేస్తున్నాం. మల్లయ్య, నీకు మర్యాదగా చెప్తున్నా, 5 రోజులు గడువిస్తున్నాను. ఈలోగా ఎలాగైనా నా బాకీ మొత్తం కట్టాల్సిందే, లేదంటే నీ ఇంటికి తాళం వేయాల్సి వస్తుంది. నీ ఇంటి పరువు పోగొట్టుకుంటావో, నా బాకీ మొత్తం తీరుస్తావో బాగా ఆలోచించుకో. ఎళ్ళు, ఎళ్ళవయ్యా, ఎళ్ళు.
అయ్యా అయ్యా అయ్యా.
నీ ఇంటి పరువు పోగొట్టుకుంటావో, నా బాకీ మొత్తం తీరుస్తావో బాగా ఆలోచించుకో.
ఈ ఆర్గనైజర్ ఇంటి చుట్టూ తిరిగి చెప్పులు అరిగిపోయా కానీ అప్పులేం తెగుతట్లేవు.
మన రైతుల బతుకులు ఇంతే మల్లయ్య.
పొద్దునొచ్చి కూర్చుంటిమి, రెడ్డి ఎప్పుడు వస్తాడేమో.
అవు మల్లయ్య, ఆకలి అయిపోయా.
కారేం వచ్చినట్లే రెడ్డేనేమో.
అవు రెడ్డి కారే. రెడ్డి వచ్చే మల్లయ్య, పోదాంపా.
అవు పా, లేకపోదాంపా. నమస్తే రెడ్డి.
నమస్తే రెడ్డి.
ఏమొచ్చిండ్రు?
రెడ్డి లెక్కలు చేసి మా బాగ్ పట్టుకుని ఏమన్నా వస్తే చూడు రెడ్డి.
మీ బాకీ చాలా ఉంది, 6 నెలల తర్వాత లెక్క చేద్దాం.
రెడ్డి 6 నెలలకి లెక్కలు చేస్తే మాకు వడ్డీ పెరుగుతుంది కదా రెడ్డి.
పెరుగుతుంది.
రెడ్డి నేను బాగి తెచ్చుకున్న కాడ, మందులు తెచ్చుకున్న కాడ ఏం చెప్పాలి రెడ్డి, మీరు 6 నెలలకి లెక్కలు చేస్తున్నట్టు వడ్డీ అట్టే పెరుగుతుంది.
అయితే దూది పైసలు వచ్చినా తీసుకపో.
రెడ్డి, 15,000 ఉన్నా కదా రెడ్డి, దూది పైసలు గింతేనా?
ఇంకెంత వస్తాయి? నీ దూది ఎన్ని క్వింటాలైంది అనుకున్నావు? ఇంతే వచ్చేది.
ఎన్ని క్వింటాలు అయిందో మరి మీరేమన్నా మా కళ్ళెదురుగా తూకం వేస్తారా రెడ్డి?
అంటే మీ రైతుల కష్టాలు దోచుకుంటామనుకున్నావా? అమాలి, జిన్నింగ్ ఛార్జీ, ఆటో కిరాయి పోగా ఇంకెంత వస్తాయి? ఇంతే వస్తాయి. ఎవరితో లెక్క చేర్చుకుంటావు చేర్చుకోపో.
రెడ్డి, 4 క్వింటాల గింజలకి కింటం దూదేనా? మా కళ్ళెదురుగా అయితే తూకం చూపించరు, లెక్కలు అడిగితే 6 నెలలకి చేస్తామంటారు. తప్పు మీ ఆర్గనైజర్లు కాదు రెడ్డి, మా రైతులది. ఎందుకంటే మా ఆలి పుస్తలు తాకట్టు పెట్టి ఎండనక వాననక గాలనక ఆరుగాలం కష్టపడి పండించిన పంటను మీ దళారి చేతిలో పెడితేనేమో మీరిచ్చే ఎంగిలి మెతుకుల కోసం మీ చుట్టూ తిరగాలి. మీ దళారీలేమో అద్దాల మేడల్లో ఏసీ కార్లుల్లో తిరగాలి. మేమేమో కడుపు కాల్చుకొని కళ్ళల్లో ఒత్తులేసుకొని పండించే పంటను చూసి మా కష్టాలు తీరుతాయని ఎన్నో కలలు కంటూ బ్రతకాల్సిందేనా? ఈ ప్రపంచం మారినా, ఈ దేశం ఎంత మారినా మా రైతు బ్రతుకులు మారవు మారవు. ఈ దూది బిల్లు కూడా నువ్వే తీసుకోరెడ్డి. నేను సీడిపత్తి పెట్టను, నీ బాకీ కట్టను. నేను పండించిన పంటకు నీ బాకీకి సరిపే సంబంధం లేదు. సీడిపత్తి అయితే పెట్టను, పెట్టను, కట్టను.
సీడు పెట్టవా? బాకీ కట్టవా?
ఏం చేసుకుంటావు చేసుకోబో,
సరే సరే, సీడు ఎట్ట పెట్టావు బాకీ ఎట్ట పెట్టావు చూస్తలే.
చూసుకో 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 చూసుకో, ఏం చేసుకుంటావు చేసుకో.
ఓకే ఓకేలే, సరేలే, సరే సరే. నిన్నేం చేయాలో నాకు బాగా తెలుసులే. సరే చూసుకుందాంలే, పో పో పో.
అయిపోయా చూడి, ఈ రోజు నుంచి నాకి నీకైతే సంబంధం లేదు.
సరే సరేలే, చూసుకుందాంలే, సరేలే, సరే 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 సరేలే.
చూసుకో చూసుకో, ఏమైనా చేసుకో.
మల్లయ్య మన రెడ్డికే ఎదురు సవాలు విసిరి వస్తాడా? ఆ రెండు ఎద్దులు పట్టుకొని పోతే వానెప్ప వాడొచ్చి అప్పు కడతాడు. మల్లయ్య, ఏ మల్లయ్య, మల్లయ్య లేడమ్మా?
ఆ ఉన్నాడు,
మల్లయ్య
పిలిచమ్మా.
పిలువు అని.
పిలుచుకొస్తాను.
వస్తున్నాడు వస్తున్నాడు.
సరే సరే సరే.
నమస్కారమయ్యా, ఏమొచ్చారు?
మా రెడ్డికి అప్పు కడతావా, నీ ఎద్దులు పట్టుకొని పోదామా? ఒకటే మాట చెప్పు. నీ ఇష్టం వచ్చి ఎద్దులు పట్టుకొని మా రెడ్డికి ఏం చెప్తావో చెప్పి నీ ఎద్దులు పట్టుకొని పో. నీ ఎద్దులు మాత్రం మేము పట్టుకొని పోతాం.
ఒక్కసారి చెప్పండి అయ్యా, మీ సావుకారికి గడువు ఇమ్మని. అయ్యా అయ్యా.
లే లే చెప్పు.
కన్నీటి కదాయేన రైతన్న కష్టాల పాలయాన, కన్నీటి కదాయేన రైతన్న కష్టాల పాలయానా.
అప్పు సప్పు తెచ్చి వ్యవసాయం చేస్తే
చిక్కుళ్ళు పడిపోయానా రైతన్న అప్పుల్ల పాలానా, చిక్కుల్లో పడిపోయేనా నా రైతు అప్పుల్ల పాలైనా.
సామాన్ తీసుకురండి సరేనా? జాగ్రత్త జాగ్రత్త అండి.
కన్నీటి కదాయేనా రైతన్న కష్టాల పాలయానా, కన్నీటి కదాయేనా రైతన్న కష్టాల పాలయానా. పత్తి విత్తనాలు నాటి కలలెన్నో కన్నాడు, పెరిగి పైరును చూసి మురిసిపోయినాడు. పత్తి విత్తనాలు నాటి కలలెన్నో కన్నాడు, పెరిగి పైరును చూసి మురిసిపోయినాడు. దళారి చేతులలో నా రైతు దగైపోయాడురా, దళారి చేతులలో బ్రతుకు దండగాగిపోయేరా.
ఏమయ్యా ఏమయ్యా, పొద్దుగుకుతుంది, పోదాం పాయే.
కన్నీటి కదాయే నా రైతన్న కష్టాల పాలయాన, కన్నీటి కదాయే నా రైతన్న కష్టాల పాలయానా.
అయ్యా, నీకు మర్యాదగా చెప్తున్నా, 5 రోజులు గడువిస్తున్నాను. ఈలోగా ఎలాగైనా నా బాకీ మొత్తం కట్టాల్సిందే. నీ ఇంటికి తాళం వేయాల్సి వస్తుంది. నీ ఇంటి పరువు పోగొట్టుకుంటావో, నా బాకీ మొత్తం తీరుస్తావో బాగా ఆలోచించుకో.
అప్పులు ఇచ్చిన వాడు అవమానిస్తే ఆ రైతు బ్రతుకు అంగట్ల సరుకాయా.
అప్పులు ఇచ్చిన వాడు అవమానిస్తే ఆ రైతు బ్రతుకు అంగట్ల సరుకాయ. అతుకుల బ్రతుకాయిరా నా బ్రతుకు అంగట్ల సరుకాయా.
బజారు పాలాయరా నా బ్రతుకు కొయ్య పాలరా, బజారు పాలాయరా నా బ్రతుకు కొయ్య పాలయ్యారా. కన్నీటి కదాయే నా రైతన్న కష్టాల పాలయానా, కన్నీటి కదాయే నా రైతన్న కష్టాల పాలయానా.
అందుకే సార్ చావాలనుకున్నా.
మల్లయ్య, నా పేరు రంజిత్ కుమార్. చావే పరిష్కారం కాదు. నీవు చనిపోతే నీ భార్య పిల్లల పరిస్థితి ఏంటో ఆలోచించవా? చావడానికి చూపే ధైర్యాన్ని ఈ నడిగడ్డలో దోపిడీకి గురవుతున్న రైతుల కోసం చూపించి పోరాడితే మన రైతులను దోపిడీ సంఖ్యల నుండి విముక్తి చేయొచ్చు కదా. ఈ దళారులు రేట్ల విషయంలో అధిక వడ్డీల రూపకంగా దోపిడీ చేయడమే గాక ఈ సంవత్సరం పండించిన పంటకు వచ్చే సంవత్సరం పంట కాలానికి డబ్బులు చెల్లిస్తున్నారు. ఒకవేళ విత్తనాలు ఫెయిల్ అయి నువ్వు అప్పుల పాలైతే నీ ఆస్తులు జప్తు చేస్తున్నారని నువ్వు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోయే కన్నా మనమే నడుం బిగుద్దాం పదా. గద్దలా వందేలు బతకడం కన్నా దేశానికి అన్నం పెట్టే రైతు కోసం హంసలా ఒక్కరోజు బతికిన చాలు. ఇక నుండి రాజకీయాలకు అతీతంగా నడిగడ్డ రైతు హక్కుల పోరాట సమితి అనే వేదిక ద్వారా రైతులను చైతన్యం చేసి దళారుల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుదాం, రైతును రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం.